మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి అనుదిన దైవ కృపా కార్యక్రమం ద్వారా ఈ దినాన దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలు ఆత్మీయులైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినం ఈ మాటలు వింటున్న మీకు ఆయన ఉన్నతమైన కృప సమృద్ధిగా తోడయుండునుగాక. ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి కుటుంబం కూడా సుఖ సంతోషాలతో క్షేమాన్ని అనుభవించాలని, ప్రతి విషయంలో విజయాన్ని చూడాలని కోరుకుంటూ ఉంటారు. మరి ప్రతి కుటుంబం కూడా విజయవంతంగా ఉండాలి అంటే ఆ కుటుంబంలో ఒకరినొకరు క్షమించుకునే మనస్సు ప్రతి ఒక్కరికి ఉండాలి. ఒక కుటుంబంలో భార్య, భర్త, పిల్లలు ఉండడం మనకు తెలిసిన విషయమే. అయితే పరిశుద్ధ గ్రంథంలో భార్యాభర్తలు ఏకశరీరమై ఉంటారు అని వాక్యం తేటగా తెలియపరుస్తుంది. ఆత్మీయ జీవితం అంటే కూడా ఒక వ్యక్తి దేవునితో ఏకమై ఉండడమే. ఈ రెండు విషయాలలో కూడా ఏకము అనే పదాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఆత్మీయ జీవితంలో దేవునితో కలిసి ఉండడం ఎంత అవసరమో అలాగే ఈ భూమి మీద కూడా కుటుంబంతో కలిసి జీవించడం అనేది అంతే అవసరమై ఉంది. మరి మనమున్న ఈ కాలంలో అనేక మంది భార్యాభర్తల మధ్యలో అసమాధాన పరిస్థితులు రావడం మనం గమనిస్తూ ఉన్నాం. ఇలా అసమాధాన పరిస్థితులు రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే ఒకరినొకరు క్షమించుకునే మనసు లేకపోవడమే. మరి నీ కుటుంబం అన్ని విషయాలలో విజయాన్ని చూడాలి అంటే ఒకరినొకరు తగ్గించుకొని ఏక మనస్సు కలిగి క్షమించే గుణాన్ని కలిగి ఉంటేనే విజయాన్ని నీ కుటుంబంలో నువ్వు చూడగలుగుతావు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పద్నాలుగో వాక్యంలో, మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు అని ఈ వాక్య భాగంలో రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులంగా మనమందరము కూడా అనేక సార్లు అనేక అపరాధాలను చేస్తూ ఉంటాం, అనేకమైన పొరపాట్లను చేస్తూ ఉంటాం. అప్పుడు నేను చేసిన పొరపాట్లన్నిటినీ, అపరాధాలన్నిటినీ దేవుడు క్షమిస్తే బాగుండు అని దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు. మరి నువ్వు చేసిన అపరాధాలన్నిటినీ దేవుడు క్షమించాలి అంటే నీ ఎడల అపరాధం చేసిన వారిని కూడా నువ్వు అలాగే క్షమించాలి అని వాక్యం తేటగా తెలియపరుస్తూ ఉంది. మనుషులంగా దేవుని యొద్ద క్షమాపణ కోరుకుంటున్నాం, కానీ మన ఎడల ఎవరైనా అపరాధాలు చేస్తే వాళ్లను క్షమించే మనసు ఈ దినాన మనిషికి ఉండటం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పిన ఈ మాటను భార్యాభర్తలుగా ప్రతి ఒక్కరూ కుటుంబంలో గుర్తుపెట్టుకొని జీవించాలి.
ఏ సమస్య వచ్చినా ఒకరినొకరు క్షమించుకునే మనస్సు ఉండాలి. అప్పుడే కుటుంబంలో ధైర్యంగా కొనసాగించబడగలుగుతారు. భార్యాభర్తలుగా ఎవరైనా ఒకరు పొరపాటు చేసినప్పుడు వాళ్లను క్షమిస్తేనే మీలో ఒక ధైర్యం కలుగుతుంది. నేను నా భార్యను క్షమించాను, నేను నా భర్తను క్షమించాను, అందుకే దేవుడు కూడా నన్ను క్షమిస్తాడు అని నిశ్చయంగా నేను పరలోక రాజ్యానికి వెళతాను అని ఒక నమ్మకాన్ని కలిగి ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన మనిషి యొక్క స్వభావం ఏంటంటే, చాలా కుటుంబాల్లో మనం గమనిస్తే నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నేను మాత్రం ఆ వ్యక్తిని క్షమించను అని మొండిగా మాట్లాడుతూ ఉంటారు. మరి నీ కుటుంబంలో వస్తున్న కష్టాలకు, నష్టాలకు, అసమాధాన పరిస్థితులకు, నీ కుటుంబంలో విజయాన్ని చూడలేకపోవడానికి గల కారణం నీలో క్షమించే మనసు లేదనే నువ్వు గుర్తుపట్టాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాలలో అనేక మందికి ఒకరినొకరు గౌరవించుకునే మనసు ఉండటం లేదు. ఎదుటి వారి హృదయాలను మాటలతో గాయపరిచి వాళ్లను బాధపరుస్తూ ఉన్నారు. వాళ్ళు చేస్తున్న అపరాధాలను బట్టి క్షమించలేకపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ కుటుంబంలోనైనా, సంఘములోనైనా, సమాజములోనైనా నీ ఎడల ఎవరైనా అపరాధాలు చేస్తే నువ్వు వెంటనే వాళ్ళని ప్రభువు యొక్క ప్రేమతో క్షమించాలి. అప్పుడే పరలోకమందున్న దేవుడు నీ అపరాధాలను కూడా క్షమిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, భయంకరమైన పాపపు జీవితంతో జీవిస్తున్న మన కొరకు యేసయ్య మనలను క్షమించబట్టే, మనలను ప్రేమించబట్టే ఈ లోకానికి వచ్చాడు. తన ప్రాణాన్ని సైతం మన కొరకు అర్పించాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు కూడా క్షమించడం నేర్చుకో. అప్పుడు నీకు కూడా దేవుని యొద్ద నుంచి క్షమాపణ వస్తుంది. నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావు అనే సత్యాన్ని నువ్వు గ్రహించాలి. నేను ఎవరిని క్షమించను, నేను ఇలాగే ఉంటాను అని మొండుపట్టుగా నువ్వు ఉన్నట్టయితే నీకు దేవుడు రేపటి దినాన అదే తీర్పు తీరుస్తాడు, నిన్ను క్షమించడు అనే సత్యాన్ని నువ్వు గ్రహించుకోవాలి. నువ్వు ఇతరులను క్షమించగలిగితే నీ హృదయం అంతా కూడా సమాధానంతో, ప్రేమతో నింపబడి ఉంటుంది. నీ హృదయం నెమ్మదిగా ఉంటుంది. అందుకే ఇతరులను క్షమించే మనసు నీకుంటే నువ్వు నిలిచిన కుటుంబంలోనైనా, సమాజములోనైనా, నువ్వు చేస్తున్న ఉద్యోగ వ్యాపార స్థలాల్లోనైనా నీకు గొప్ప నెమ్మది కలుగుతుంది. అప్పుడు నీ జీవితం విజయవంతంగా మార్చబడుతుంది. ప్రియ దేవుని బిడ్డ, నీ కుటుంబంలో విజయాన్ని చూడాలన్నా, నీ హృదయంలో నెమ్మదిని చూడాలన్నా, నువ్వు నిలిచి ఉన్న ఏ స్థలంలోనైనా నువ్వు సమాధానాన్ని అనుభవించాలన్నా నీలో క్షమించే గుణం నిశ్చయంగా ఉండాలి. అప్పుడే నేను ఇతరుల అపరాధాలను క్షమించాను, దేవుడు నా అపరాధాలను కూడా క్షమిస్తాడు అని ఒక నిశ్చయతతో సంతోషంగా నువ్వు జీవించగలుగుతావు. నీ కుటుంబంలో గొప్ప విజయాన్ని చూడగలుగుతావు. మరి ఆ రీతిగా క్షమించే మనస్సును దేవుడు ఈ దినాన నీకు అనుగ్రహించునుగాక.
ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినం ఈ మాటలు విన్న నీ బిడ్డల్ని మీరు పేరు పేరున ఆశీర్వదించండి. కుటుంబాలుగా కట్టబడిన నీ బిడ్డలు ఏ స్థితిలో నిలిచి ఉన్న బిడ్డల కుటుంబాలలో సమాధానాన్ని చూడడానికి మీరు కృప చూపండి. సమాధానకరమైన మనస్సును మీరు దయచేయండి. భార్యాభర్తల మధ్యలో ఏక మనస్సును మీరు కలుగు చేయండి. బిడ్డలందరి జీవితంలో సమాధానాన్ని మీరు స్థిరపరచండి. ఒకరినొకరు క్షమించుకునే మనస్సును, ఒకరికొకరు లోబడే మనస్సును, ప్రేమను మీరు స్థిరపరచి గొప్ప నెమ్మదిని హృదయాలకు, కుటుంబాలకు, నీ బిడ్డలు నిలిచి ఉన్న ప్రాంతాలలో మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. బిడ్డల హృదయాలను స్థిరపరచి మీరు ఆశీర్వదించి సమాధానంతో కట్టి గొప్ప నెమ్మదిని కలుగు చేయమని మహిమ నీకే చెల్లిస్తూ యేసు పేరట వేడుచు ఉన్నాము తండ్రి. ఆమేన్.